రక్షణ కాదు. అది రక్షణ నిజంగా రక్షణ అది లాజికల్గా ఉందా లేదా, విశ్వాసం కరెక్టా కాదన్నది అది ఇంకొక పక్కన పెడితే, దానికైతే మాత్రం ఇంత ఖర్చులు మనం చెల్లించాలి అని చెప్తున్నారు.
I mean వాళ్ళు అడగకపోయినా వీళ్ళకి ఆ కంపల్షన్ ఉంది కదండి. అంటే నేను ఏమనుకుంటానంటే అల్టిమేట్గా వీళ్ళు మేము నిస్వార్థంగా దేవునికి సేవ చేస్తున్నాము అని వీళ్ళు అన్నీ అంటున్నారు, కానీ అన్ని విషయాలు మనం తేడాగా, సరే నువ్వు ఒక నువ్వు ఒక క్రిస్టియన్వి, ఇవాళ నీకు ఒక హిందూ ప్రసాదం ఇచ్చాడు, తింటే ఏమవుద్ది? లేకపోతే ఒక హిందూ టెంపుల్కి వెళ్ళావు, అక్కడ ఒక హిందూ ఒక ఏదైతే చేయొద్దన్నారో అవన్నీ నువ్వు చేయడం వల్ల నీకు ఒక నష్టం జరుగుతుంది. సో ఆ నష్టం ఏంటి అని మనం లాజికల్గా ఆలోచిస్తే లాస్ట్కి వాళ్ళు ఏమంటారు, నేను స్వర్గానికి వెళ్ళను అంటారు. అదే కదా, అంతకంటే భయం ఏం లేదు కదా. ఒక క్రిస్టియన్కి what is his worst fear? Okay, ఒక క్రిస్టియన్కి ఈ యేసు ప్రభుకి వాళ్ళ మీద కోపం